ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. దేశ ప్రజలకు సుపరిపాలన అందించిన మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 100వ జయంతి వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో బీజేపీ నేతలు ఘనంగా నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 100వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వాజ్పేయి చిత్రపటానికి పలువురు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ ప్రజలకు సుపరిపాలన అందించే దిశగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి వాజ్పేయి అని అన్నారు. ఈ భారతదేశంలో నిరుపేదలకు అండగా ఉండేందుకు బీజేపీ పార్టీని స్థాపించి ఇద్దరు సభ్యులతో పార్లమెంటులో అడుగుపెట్టిన గొప్ప వ్యక్తి వాజ్పేయి అని అన్నారు. ఆనాడే పార్లమెంట్ సాక్షిగా ఇద్దరు వ్యక్తులమే రానున్న రోజుల్లో ఈ దేశాన్ని పాలిస్తామని గొప్పగా చెప్పాడని అన్నారు. నివాళులర్పించిన వారిలో BJP parliament co convener Adepu Ravinder, పట్టణ అధ్యక్షుడు శ్రీనివాస్, కౌన్సిలర్లు భాస్కర్, బొల్గం నాగరాజు మరియు అనిల్, బర్కం నవీన్, గాజుల వేణు తదితరులు పాల్గొన్నారు.
మన భరతమాత ముద్దుబిడ్డ, మన భారతదేశానికి ప్రతిష్టాత్మకమైన గౌరవం తీసుకొచ్చిన మన భారతరత్న సుపరిపాలన దార్శనికుడు, అంత్యోదయ అమలు పరిచిన మన మాజీ ప్రధానమంత్రి గౌరవనీయులు అటల్ బిహారీ వాజ్పేయి గారి శతజయంతి వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లా భారతీయ జనతా పార్టీ ఘనంగా నిర్వహించుకుంటోంది. ఈ సందర్భంగా స్థానిక ఆసుపత్రిలో పేదలకు పండ్లు కూడా పంపిణీ చేస్తూ ఉంది. ప్రపంచం మెచ్చిన నేత, భారతదేశం గర్వించదగ్గ పథకాలు అమలు చేసిన మన మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు పరిపాలనలో గుడ్ గవర్నెన్స్ అనే విధానం తీసుకొచ్చి పరిపాలన పారదర్శకంగా ఉండాలి, ప్రతి రూపాయి పేదలకు అందాలనే ఒక సదుద్దేశంతో పరిపాలన అందించి మిగతా పరిపాలకులకు రాబోయే తరాలకి ఆదర్శంగా నిలిచిన మన ప్రధానమంత్రి వాజ్పేయి గారి వేడుకలు సిరిసిల్ల పట్టణంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మన హాజరైన కార్యకర్తలకు, ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారు 1924లో జన్మించి ఇది 100వ పుట్టినరోజు. ఆయన భారతీయ జనతా పార్టీని 1980లో స్థాపించి వ్యవస్థాపక అధ్యక్షునిగా ఉంటూ పార్లమెంటు సభ్యునిగా, కేవలం ఇద్దరు పార్లమెంటు సభ్యులున్న పార్లమెంటులో మేము పూర్తి స్థాయి అధికారంలోకి వస్తామని ఆ రోజే చెప్పి ఆయన 86 వరకు అధ్యక్షునిగా కొనసాగి భారతీయ జనతా పార్టీకి మొదటి ప్రధానిగా 13 రోజులు, తర్వాత 13 నెలలు, తర్వాత 99లో పూర్తి 5 సంవత్సరాల కాలము భారత ప్రధానిగా పనిచేసి కొన్ని అనారోగ్య కారణాల వల్ల పార్టీకి దూరమైన 2015లో ఆయన జన్మదినాన్ని నరేంద్ర మోడీ ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వము సుపరిపాలన దినోత్సవంగా ప్రకటించింది. ఈ రోజు ఈ సుపరిపాలన అనేది ప్రతి ఒక్కరూ ఈ రోజును గుర్తిస్తున్నారు. ఈ సందర్భంగా వాజ్పేయి గారి 100వ జయంతి సందర్భంగా ఆయనకు శతకోటి వందనాలు తెలియజేస్తూ ప్రజలందరికీ సుపరిపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
భారతదేశ మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సిరిసిల్ల బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వాలు దేశంలో వస్తుంటాయి పోతుంటాయి, కానీ దేశం సుభిక్షంగా ఉండాలని కోరుకున్న గొప్ప వ్యక్తుల్లో ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉంటారని చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు అటల్ బిహారీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో మరి పేదలకు మరి పేషెంట్లకు ఉచితంగా ఈరోజు పన్ను పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి వారు చేసినటువంటి సేవలు భారతదేశ ప్రజలు ఎప్పటికి కూడా స్మరించుకుంటూ, మరి వారు చేసినటువంటి సేవలు స్మరించుకుంటూ వారు మా అందరికీ కూడా ఆదర్శమని తెలియజేస్తూ వారి బాటలో మేము నడుస్తామని ఈరోజు మరొకసారి తెలియజేస్తూ భారత్ మాతాకి.
తంగళ్లపల్లి మండల కేంద్రంలోని ఆదర్శ క్లబ్ నూతన భవనాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డిలు ప్రారంభించారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలోని ఆదర్శ క్లబ్ నూతన భవనంను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డిలు ప్రారంభించారు. అనంతరం మండల కేంద్రంలో జరుగుతున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాల్లో పాల్గొన్నారు. భవన ప్రారంభోత్సవానికి హాజరైన అతిథులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్, వ్యవసాయ market committee chairman Velumula Swaroopa Tirupati Reddy, Congress మండల అధ్యక్షుడు టోనీ, వ్యవసాయ market committee vice chairman Narsingam Goud, market committee డైరెక్టర్లు, ఆదర్శ యూత్ క్లబ్ సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
లక్ష్మీ నృసింహ భగవానికి పావనం శుభం దయాపాత్రం దీపజ్ఞానగుణార్ణవం అకాలమత్యానం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ సుదర్శ.
మండల కేంద్రంలో స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నిర్మాణం గావింప చేసుకొని మండల కేంద్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ సంఘాల సహకారము, భక్తుల సహకారము, ప్రజలందరూ కూడా ఐక్యంగా స్వామివారి ఆలయాన్ని ఏర్పాటు చేసుకొని ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా బాగా గుర్తు ఆలయ ప్రతిష్ఠ రోజు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు తంగళ్లపల్లి ప్రజలతో పాటు ఈ ప్రాంత ప్రజలు కూడా అందాలి, లోక కళ్యాణం జరగాలి, లోకశాంతి జరగాలని చెప్పి ఆనాడు కూడా స్వామివారిని వేడుకోవడం, మరి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా కూడా చక్కటి కార్యక్రమాలు 3 రోజులుగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ కమిటీ అధ్యక్షులు ఉన్నటువంటి శ్రీనివాస్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజాజ్యోతులు ఉన్నవారు, భక్తులు అందరి సహకారంతో 3 రోజులుగా మరి లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో స్వామివారికి ప్రీతి పాత్రమై అయినటువంటి ప్రత్యేకమైనటువంటి పూజా కైంకర్యాలను బ్రాహ్మణోత్తముల చేత చేపడుతూ అంతా మంచి జరగాలని, లోక కళ్యాణం జరగాలని చెప్పని చేసేటువంటి కార్యక్రమాలు నేడు మూడో రోజు శ్రీ లక్ష్మీనరసింహస్వామి సుదర్శన యాగం కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి ఘనంగా చేయడానికి కోసం. ఇవన్నీ కూడా మన హైందవ సంస్కృతిలో సనాతన ధర్మాన్ని కాపాడుతూ అసలు ప్రపంచంలోనే హైందవ సంస్కృతిలో ఉన్నటువంటి పూజా విధానాలను, పూజా కైంకర్యాలను ఏ విధంగా చేపడుతున్నది అని గమనించి ఇతర దేశాల్లో కూడా ఇలాంటి విధానాన్ని అవలంబిస్తూ ఆయా దేశాల్లో కూడా లోక కళ్యాణం జరగాలని, ప్రజలందరూ కూడా సుఖంతో ఉండాలని చెప్పని సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టంతో, ఆయుర్తో ఉండే విధంగా మన పూజా విధానాన్ని కూడా చూస్తూ గమనిస్తూ ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న తీరును గమనిస్తే మన సంస్కృతి ఎంత గొప్పదో, మన హైందవ సంస్కృతిలో మన దేవాలయాలకు సంబంధించినటువంటి ప్రతిష్టలకు సంబంధించినటువంటి కార్యక్రమం ఎంత గొప్ప ఈ సందర్భంగా అర్థమవుతుందని చెప్పిన వాటి సందర్భంగా చెప్తూ, మరి ఆనాడు పురాణాల్లో చూసినా ఎప్పుడు ఏ ఏ ఇబ్బంది వచ్చినా భగవంతుని స్మరిస్తూ ఆ ఇబ్బందిని అధిగమించే కార్యక్రమం చేసేటువంటి దాన్ని ఆయా గ్రామాల్లో, గ్రామానికి దేవత, ఒక గ్రామంలో శ్రీరాముడు ఉంటే, ఒక గ్రామంలో లక్ష్మణ స్వామి ఉంటే, ఒక గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఉంటే, ఒక గ్రామంలో ఆంజనేయుడు ఉంటే, ఒక గ్రామంలో అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారి రూపంలో, ఒక గ్రామంలో సంతోషిమాత రూపంలో, మొత్తానికి మనం అందరినీ కూడా ఆయా దేవుళ్ళను గ్రామాల్లో గ్రామ సంరక్షణ కొరకు, గ్రామంలో ఎలాంటి కీడు రాకుండా చూడడానికి, గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆరోగ్యంతో ఉండే విధంగా మనం ఏర్పాటు చేసుకోవడం మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ప్రతి గ్రామంలో గుడి బడి తప్పనిసరిగా ఉండే విధంగా ఆనాడు ఏర్పాటు చేసినటువంటి దానిలో భాగంగా మరి ఇక్కడ నూతనంగా లక్ష్మణ స్వామి ఆలయాన్ని ఇప్పుడున్నటువంటి భక్తులకు అనుగుణంగా పెరుగుతున్న భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా చక్కటి దేవాలయాన్ని నిర్మించుకోండి. ఆ దేవులకు వచ్చేటువంటి భక్తులకు ఆ శ్రీ లక్ష్మణ స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నటువంటి లక్ష్మణ స్వామి కళ్యాణం కూడా చేసుకునే క్రమంగా చక్కటి ఏర్పాట్లు చేసినటువంటి ఇక్కడ భక్త జనావాళికి మండల కేంద్రం సంబంధించిన పెద్దలందరూ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైన అభినందనలు అందజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మన విధానాన్ని, మన హైందవ సంస్కృతిని కాపాడుకుంటూ ఈ ప్రాంత సస్యశ్యామలంగా ఉండే విధంగా చక్కటి సమయంలో చక్కటి వేళలలో స్వామివారికి కొలువు చేస్తూ స్వామివారికి చక్కటి పూజా కైంకర్యాలు చేస్తూ మరింత ముందుకు సాగాలని చెప్పని నేను ఆలయ కమిటీకి, గ్రామ పెద్దలకు పిలుపునిస్తూ.
ప్రపంచ మానవాళికి శాంతి సందేశాన్ని అందించిన యేసుక్రీస్తు జన్మదిన వేడుకల్ని రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా అన్ని చర్చిల్లో ఘనంగా నిర్వహించారు.
లోకరక్షకుడు ప్రపంచ దేశాలకు శాంతి సందేశాన్ని అందించిన యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు అంబరాన్నంటాయి. సిరిసిల్ల పట్టణంలోని బీవై నగర్ బెతెస్తా చర్చిలో పాస్టర్ శ్యామ్ కాల్వల ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సిరిసిల్ల పట్టణం నుండి కాకుండా పరిసర గ్రామాల నుండి ప్రజలు భారీగా తరలివచ్చి వేడుకల్లో పాల్గొన్నారు. ఇటీ వేడుకలకు DSP Chandrashekar Reddy, Congress party Sircilla నియోజకవర్గ incharge KK Mahender Reddy, PCC coordinator Sangeetham Srinivas, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్, వెలుముల తిరుపతి రెడ్డి, భీమవరం శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు గూడూరు ప్రవీణ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా క్రిస్మస్ కేక్ ను కట్ చేసి ఒకరినొకరు తినిపించుకున్నారు. అనంతరం శ్యామ్ కాల్వల భక్తులచే ప్రార్థన చేయించారు. హాజరైన ముఖ్య అతిథులు మాట్లాడుతూ ప్రపంచ వ్యాప్తంగా క్రైస్తవులు జరుపుకునే గొప్ప పండుగ క్రిస్మస్ పండుగని అన్నారు. ప్రపంచ మానవాళికి యేసుక్రీస్తు ఒక బలమైన సందేశాన్ని అందించారని అన్నారు. మనుషులంతా సమానమేనని, మనుషుల మధ్య ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు పెంపొందించుకోవాలని సూచించిన గొప్ప వ్యక్తి అని అన్నారు.
ఇదంతా ప్రేయర్స్. యేసు ప్రభువు చెప్పినటువంటి మార్గంలో నడుచుకున్నది. ఒకటి దయ, కరుణ, తర్వాత ఓపిక. ఆ ఓపిక ఇవన్నీ ప్రభు గారు చెప్పినట్లు మీరు అందరూ నడుచుకుంటే అది ఆటోమేటిక్గా మీ భవిష్యత్తు కూడా ముందరికి వెళ్తుంది. కాబట్టి మా ప్రభు గారు ఈ జిల్లా ప్రజలందరినీ సుఖ సంతోషాలతో ఉంచగలరని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
2024 సంవత్సరాల క్రితం యేసయ్య చూపించినటువంటి మార్గం ప్రతి మానవునికి అనుసరణీయమైనది. నాకు ఒకటే మాట యేసయ్య చెప్పింది నచ్చింది, గుర్తుండేది ఎప్పుడు ఏంటంటే, నిన్ను నువ్వుగా ఎంత ప్రేమించుకుంటావో నీ ఎదుటి వారిని కూడా అంత ప్రేమించినట్టయితే ఏ రకమైనటువంటి కక్షలు కార్పణ్యాలకు తావు ఉండదని చెప్పి మాట బాగా నచ్చింది. నిజంగా ఈ కాలంలో చూసినట్టయితే మనిషి మనిషిని ద్వేషించే కాడికి పోయింది, కానీ యేసయ్య చెప్పిన మార్గంలో కనుక మనం పయనించినట్టయితే ఈ ప్రపంచం అంతా కూడా సుఖశాంతులతో ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఆ ప్రభు దయా దీవెనలతోని తెలంగాణ రాష్ట్ర ప్రజలు, భారతదేశ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా నాకు ఇక్కడికి వచ్చి మీ అందరినీ కలిసి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలిపే అవకాశం ఇచ్చిన మిత్రుడు శామ్ కల్వల గారికి, వారి కుటుంబానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
యేసు ప్రభువు ప్రపంచవ్యాప్తంగా ఇంత పెద్ద ఎత్తున ప్రఖ్యాతి కావడానికి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఎవరు కూడా ఏ పండుగ జరుపుకోలేరు ఒకే రోజు. కానీ ప్రపంచవ్యాప్తంగా మాత్రం యేసుక్రీస్తు గారి యొక్క పుట్టినరోజు పండుగను ప్రపంచవ్యాప్తంగా అన్ని మూలల్లో అందరూ జరుపుకుంటారు. అదొకటే యేసుక్రీస్తు గారు చేసుకున్న గొప్పతనం. ఎందుకంటే ఆయన మానవత్వాన్ని, మతాలు ఎన్నైనా ఉండొచ్చు, ఆ మతాల్లో మానవత్వం అనేది ముఖ్యం. కాబట్టి ఇవాళ యేసుక్రీస్తు ఇలా క్రిస్టియన్ చెప్పినా మానవత్వాన్ని చెప్తుంది, ఇలా గురునానక్ చెప్పినా మానవత్వాన్ని ప్రబోధించిండు, మహమ్మద్ ప్రవక్త చెప్పినా మానవత్వాన్ని ప్రబోధించిండు, ఆచార్య శంకరాచార్య చెప్పినా మానవత్వాన్ని ప్రబోధించిండు.
చెప్పాడు. కాబట్టి మానవత్వాన్ని మించిన మతం లేదు. ఆ మతానికి ఇవాళ అనేక మంది అనేక విధాలుగా ఆ మానవ కోణాన్ని ప్రజల్లో సుఖ సంతోషాలతో ఉంచడానికి ఆ మానవ కోణాన్ని మన మతాల రూపాల్లో తీసుకొస్తున్నాం. కానీ ఆ మతాలు ఏవి కూడా హింసను ఎక్కడ కూడా ప్రోత్సహించలే. అందుకే యేసు ప్రభు కూడా నిన్ను నీవుగా నీవు ప్రేమించుకో, నిన్ను నీవుగా ప్రేమించుకోలేని వాడు ఈ ప్రపంచాన్ని ప్రేమించలేడు, ఎదుటి వ్యక్తిని కూడా ప్రేమించలేడు, ఆఖరికి నీ జీవిత భాగస్వామిని కూడా నువ్వు ప్రేమించలేవు. కాబట్టి నిన్ను నీవుగా ముందు ప్రేమించుకో. నిన్ను నీవుగా నువ్వు ప్రేమించుకున్న రోజు ఈ ప్రపంచాన్ని కూడా నువ్వు ప్రేమిస్తావు. అప్పుడే ఈ ప్రపంచంలో సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో ఈ ప్రపంచమంతా కూడా వర్ధిల్లుతుందని చెప్పి ఆ యేసు ప్రభు యొక్క కీర్తనలు, వారు చెప్పిన సూక్తులు అన్నిటి కూడా ప్రపంచం అంతా కూడా ఇవాళ ఆచరిస్తుంది. కాబట్టి వారిని కొనియాడుతూ ప్రపంచవ్యాప్తంగా వారి జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన వేడుకలు మనం అందరం కూడా జరుపుకుంటున్నాం. కేవలం జన్మదిన వేడుకలు జరుపుకున్నంత మాత్రాన నేను ఇంత పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు జరుపుకున్నా, ఇంత పెద్ద పెద్ద ఆడంబరంగా పండుగలు చేసుకున్నాం అన్నంత మాత్రాన సరిపోదు. వారి సూక్తులను తూచా తప్పకుండా మనస వాచ కర్మన మనం వాటన్నిటి కూడా పాటించినప్పుడు మనతో పాటు మనం ఏదైతే సమాజంలో జీవిస్తున్నామో ఆ సమాజం కూడా శాంతి సౌభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటుందని నేను అనుకుంటున్నాను. అందుకే మీరందరూ కూడా కేవలం ఒక యేసుక్రీస్తు గారి పండుగను జరుపుకోవడమే కాదు, వారి పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడం కాదు, వారు చెప్పిన సూక్తులను తూచా తప్పకుండా పాటించినట్టయితే ప్రపంచం అంతా కూడా సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లుతుందని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కల్వల శ్యామ్ గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుసుకుంటూ మీ అందరు కూడా ఈ క్రిస్మస్ సందర్భంగా అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరోవైపు సుభాష్ నగర్ లోని సిఎస్ఐ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాస్టర్ రెవరెండ్ డీకి వెల్లైసి క్రీస్తు బోధనలు వివరించారు. ఈ కార్యక్రమంలో చర్చి సెక్రటరీ నాలుక సత్యం, కోశాధికారి గుండం నర్సయ్య, మహిళా సెక్రటరీ కొల్లూరు సుశీల, గుడిసె కనకమ్మ, దుబాటి రవికుమార్, దొమ్మటి సంజు, రాయిళ్ల ప్రేమానందం, బాబురావు, రాగుల జగన్ తదితరులు పాల్గొన్నారు.
లూకా సువార్త 1వ అధ్యాయం 11.
కనుక నేను దేవుని సముఖమందు నిలుచుటకు.
నేను దేవుని యొక్క సన్నిధిలో వారు ఉంటున్నారు. దేవుని యొక్క మనం స్పష్టంగా చదువుకున్నాం. అలాంటి వారు ఇప్పుడు ఎక్కడికి వచ్చారు? భూమి మీదకి వచ్చారు. భూమి మీదకి తెలియజేస్తాను. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. దేన్ని ప్రకటిస్తున్నారు? చివరిగా రక్షణ గురించి ప్రకటిస్తారు. క్రీస్తు ప్రభువుల ద్వారా దొరికేటువంటి రక్షణ గురించి వారు ప్రకటించినట్టే ఈ మాట చెప్పడానికి 13వ వచనం చదువుతున్నాం. లూకా సువార్త 2వ అధ్యాయం 13వ వచనం. వెంటనే ఆయన ఎదుట ఉండి ఆయన నిత్యము స్తుతించేటువంటి వారుగా ఉన్నారో ఇప్పుడు ఆ దేవుడు ఏమయ్యాడు? ఇక్కడ వారు వెకేట్ చేశారు. పరలోకంలో దేవుని పరలోకంలో మనం కలిసికట్టుగా అనగా దీని 13వ వచనంలో దాగున్నటువంటి ఇంకొక మాట ఏంటిది? యూనిటీ అటువంటి ఆరాధనగా మరి గుర్తించబడింది. కాబట్టి వెంటనే పరలోక.
మరోవైపు సిరిసిల్ల బీవై నగర్లోని బెతెస్దా చర్చిలో పాస్టర్ జాన్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు అంబరాన్నంటాయి. చర్చిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. చర్చిలో ముఖ్య అతిథిగా చేతుల మీదుగా క్రిస్మస్ కేకును కట్ చేసి ఒకరినొకరు తినిపించుకున్నారు. అనంతరం పాస్టర్ జాన్ శాంతి సందేశాన్ని అందించారు.
నా యేసురాజు నాకై పుట్టిన రోజు క్రిస్మస్ పండుగ. Merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. పరలోకమునే విడిచెను, పాపినులను కరుణించెను, పరలోకమునే. పశువుల పాకలు వింతగా పసిబాలునిగా వెలసెను, పశువుల పాకలు వింతగా. Happy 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 Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు. వారికి నెమ్మదిని ఇమ్ముగనిచ్చు త్రోవగా ప్రతి వారిని పిలిచెను, రక్షణ భాగ్యము నివ్వగా. ప్రతి వారిని పిలిచెను, రక్షణ భాగ్యము నివ్వగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry. పశుల పాకలో సందడి, పశుల సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, మిలమిల మెరిసే సందడి, వెలుగులతో శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, దూత సందడి, సమాధాన వార్తతో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, గొల్లల పరుగులతో సందడి.
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలను అర్హులైన కార్మికులకు అందించాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు సూరం పద్మ డిమాండ్ చేశారు. ఈ రోజు సిరిసిల్ల సిఐటియు కార్మిక భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు సూరత్ పద్మ మాట్లాడారు. నిరుపేద కార్మికులకు ప్రభుత్వం ప్రవేశపెట్టే ప్రతి పథకంలోనూ అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారెంటీలను అమలు చేయాలని, లేకుంటే భవిష్యత్తు పోరాటాలకు సిద్ధం పడతామని హెచ్చరించారు. నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని వారు డిమాండ్ చేశారు.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు ఆఫీసులో ముఖ్య మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వము 6 గ్యారంటీలు అమలు చేస్తానని హామీలు ఇచ్చింది. ఇప్పటి వరకు ఒక హామీలు కూడా సక్రమంగా నెరవేర్చలేని పరిస్థితి. ఒకే ఒకటి బస్ సౌకర్యం ఒకటే అమలైంది, అంతవరకే పరిమితమైంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఆలోచించాలి. మహిళలకు పెన్షన్ 4000 ఇస్తా అన్నారు, ఇప్పటి వరకు పెన్షన్ 4000 ఇచ్చిన పాపాన పోలేదు. అదే విధంగా నిరుద్యోగ యువతకు 2500 ఇస్తా అని హామీలు ఇచ్చారు, అది కూడా ఎక్కడ అమలు కాలేని పరిస్థితి ఉంది. అదే కాకుండా రేషన్ డీలర్లలో గత కేరళ రాష్ట్రంలో ఏ విధంగా అయితే 14 రకాల వస్తువులు పంపిణీ జరుగుతున్నాయో, అదే విధంగా మన రాష్ట్రంలో కూడా 14 వస్తువులు పంపిణీ జరగాలని, ఈ నిత్యావసరాల వస్తువులు ధరలు అధికంగా పెరుగుతా ఉన్నాయి. ఈ మామూలు ప్రజలు కొనలేని పరిస్థితి ఉంది. కాబట్టి రేషన్ డీలర్ ద్వారా 14 రకాల నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తే గనక వీళ్ళు కొంచెం మెరుగైతారని ఈ కార్మిక పక్షాన మేము రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి మహిళా సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఈ బస్ సౌకర్యాలు పెట్టి బాగానే ఉన్నది, కాకపోతే అన్ని మండలాల వారీగా బస్సుల ఇబ్బంది కొరత ఉంది. ప్రతి ఒక్క బస్సు పిల్లలకు, విద్యార్థులు కావచ్చు, చదువుకునడానికి స్కూళ్ళకు రావాలంటే వాళ్ళు బడిగాపులు కాసి ఒక్కొక్క రోజు స్కూల్ ఎగ్గట్టే పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి అన్ని మండలాల వారీగా బస్ సౌకర్యం పెంచాలి. బస్సులు అదనంగా పెంచితే గనక కళ్యాణ లక్ష్మి సురక్షితంగా అన్ని సక్సెస్ అవుతాయని మేము కూడా హైదరాబాద్ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఇప్పుడు డ్రగ్స్ మహమ్మారి అన్ని రకాలుగా కలర్ఫుల్ కలర్ పంపి తినుబండల్లో కలర్లు కలుపుతా ఉన్నారు. దానివల్ల చాలా ఇబ్బందులు వస్తా ఉన్నాయి. అది ప్రభుత్వం ఆలోచించి దాన్ని కంట్రోల్ చేసే దిశగా ఆలోచించాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఇప్పుడు డబుల్ బెడ్రూము ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి గుర్తించి, పేదలను మాత్రం గుర్తించి వారికే డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా మేము ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి డిమాండ్ చేస్తా ఉన్నాము. ప్రభుత్వము ఆలోచించి ప్రజలను ఎవరైతే కార్మికులు ఉన్నారో, ఎవరైతే కష్టజీవులు ఉన్నారో వాళ్ళు ఆలోచించి వాళ్ళను ముందు దశలో పెట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వం అన్ని రకాలుగా ఆలోచించుకోవాలని మా మహిళా సంఘం నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. రానున్న రోజుల్లో ఇవి గనక అమలు చేయనట్టయితే అదేవిధంగా కళ్యాణ లక్ష్మి ఇస్తానన్నారు, తులం బంగారం 1,00,000 రూపాయలు. అవి ఇంతవరకు ఎక్కడ కూడా అమలు కాలేని పరిస్థితి ఉంది. అది కూడా ముందు వరుసలో ఉంచాలని, పేద ప్రజలను ఆదుకోవాలని ఈ ప్రభుత్వముకు మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. నా పేరు.
ముస్తాబాద్ మండల వ్యాప్తంగా పలు గ్రామాల్లోని చర్చిల్లో పాస్టర్ల ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ముస్తాబాద్ మండల వ్యాప్తంగా పలు గ్రామాల్లోని చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కరిమల చర్చిలో వేడుకల సందర్భంగా పాస్టర్ స్వామిలు బైబిల్లో సువార్తను ప్రకటించారు. మానవత్వాన్ని చాటే యేసుక్రీస్తు బోధన ప్రపంచాన్ని ఎంతగానో ప్రభావితం చేశాయన్నారు. క్షమాగుణం, శాంతి, కరుణ, సహనం, ప్రేమతో జీవించిన క్రీస్తు జీవన గమనం నేటికి అందరికీ ఆచరణీయమని అన్నారు. అనంతరం చర్చిలో కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ స్వామిలు, పాస్టర్ గార్డెన్ డానియల్ పాల్గొన్నారు.
దేవుని ఉద్దేశం ఏంటంటే ఎక్కడైనా మానవుడు దేవుని తెలుసుకుంటాడేమో అని మానవుడుగా జన్మించి ఉన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక చూడండి, 2వ అధ్యాయం కూడా మేధావులైనా పామరులైనా దేవుడు ఒక్కడే. దేవుడు నిరాకారుడు, దేవుడు ఆత్మయ్య ఉన్నాడు, సంబంధించిన వాడు కాదు ఆయన. భూమి ప్రపంచానికి ఒకటే, ఆకాశం అలాగే రాస్తుంది, ఒక ఉత్తర కొరియా తప్ప. అంతా ఒకటి ఉంటే ఉత్తర కొరియా ప్రెసిడెంట్ గారికి ఒక చరిత్ర అది.
ఉత్తర కొరియా ప్రెసిడెంట్ గారి పరిస్థితి ఎలాగున్నది అనుకుంటున్నారు. కర్త సృష్టి మన ముందున్నది. నేను సృష్టికర్తను నమ్మను అంటే మన మనసు కూడా ఒప్పుకోదు, అది మనసాక్షి కూడా ఒప్పుకోదు. మా ముత్తాత లేడు కనుక నేను నమ్మనంటే తండ్రి నుంచి మనం వచ్చాం కదా, ఇతరులను నమ్మరు అంటే నేను నమ్మ. మనుషుల యొక్క సొంత ఉద్దేశాలు అలా ఉంటాయి.
ఆయన తల్లి అయిన మరియ
ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారేకం కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన కుమారు ఇమ్మానుయేలు అని పేరు.
యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారేకం కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి.
అంటే దేవుడు మన తోడై ఉన్నాడని అర్థం అన్నట్టుగా. ఇంకా మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయము 16వ వచనం చూసినట్లయితే అక్కడ కూడా ఒక మాట మనకి దేవుడు తెలియజేస్తున్నాడు చూడండి.
క్రిస్మస్ యొక్క అర్థం ఏంటంటే, దేవుడు మానవుడిగా 2000 సంవత్సరాల క్రితం, 2024 సంవత్సరాల క్రితము ఆయన మానవ జన్మము ధరించుకుని వచ్చాడు. ఎందుకు వచ్చిందంటే దేవునికి నరులకును ఆయన మధ్యవర్తి. దేవుడు మానవుడిగా రాకపోతే దేవుని విషయాలు మనకు అర్థమయ్యేది కాదు. అందుకే మానవాళితో మాట్లాడి మానవులకు దేవుని గురించి బోధించడానికి, మానవుడు దేవుణ్ణి కనుగొనడానికి ఆయన మానవుడిగా వచ్చాడు తప్ప ఆయన రాజ్యం ఏలడానికి, అధికారం చెలాయించడానికి కాదు. పరిచర్య చేయడానికి, ప్రాణం పెట్టడానికి ఆయన భూమి మీద నిత్య జీవం మానవులకు అనుగ్రహించడానికి వచ్చినటువంటి వాడు. ప్రపంచ చరిత్రలో మరణమును జయించి తిరిగి లేచిన వాడు, పాపము లేకుండా భూమి మీద జన్మించిన వాడు. ఆయన బోధలు ప్రపంచాన్ని కదిలించినటువంటివి. ప్రపంచంలో కోట్ల మంది తమ జీవితాలను బాగు చేసుకున్నారు. ఇప్పటికి కూడా జీవం కలిగిన దేవుని మాటల చేత అనేక మంది ఆకర్షించబడుతుంటున్నారు, దేవుని ఎరుగుతున్నారు. దేవుని ఎరిగి దేవునితో జీవించి మరి నిత్యత్వం కొరకు, నిత్యరాజ్యం కొరకు అనేకం సిద్ధపరచబడుతుంటున్నారు. ఇది క్రిస్మస్ యొక్క సారాంశం. కనుక ఇటు ఉన్నతమైన దేవుని యొక్క చిత్తము మానవులందరూ తెలుసుకోవాలని ఆయనే తన మహిమను వదిలిపెట్టుకొని భూమి మీదకి వచ్చిన దినం.
ఆయన భూమి మీద జన్మించిన దినము అద్భుతకరమైనది, అసమానమైనది. ఆయన జీవితం అంతా కూడా అసమానమైనటువంటిది. ఆయనలాగా జన్మించిన వారు లేరు, బోధించిన వారు లేరు, పాపుల కొరకు ప్రాణం పెట్టిన వారు లేరు, మరణమును జయించిన వారు లేరు, మరలా వస్తానని చెప్పిన వారు కూడా ఎవరు లేరు. యేసయ్య ఒక్కడే, నేను మీకు స్థలం సిద్ధపరచ వెళుతున్నాను, నేను మరలా వస్తాను, నేనుండు స్థలంలో మీరు ఉండులాగున నేను తీసుకుపోతాను అన్నాడు. ప్రభు తిరిగి రానై ఉన్నాడు. Jesus is coming soon. ఆయన ఆ ముందు రాకడ ముందు వాగ్దానాలన్నీ నెరవేర్చబడుతున్నాయి. ఇవి అంత్య దినాలండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించుగాక.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.